హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఈ వారం మన గూడూరు మార్కెట్లో సిక్స్ మంత్స్ నుంచి ఎయిట్ మంత్స్ వరకు పిల్లల రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత ప్రతి శుక్రవారం ఉదయం మూడు నాలుగు గంటలు స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంటల దాకా ఈ సంత జరుగుతుందన్న. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఐదు నెలల నుంచి ఎనిమిది నెలల దాకా పిల్లల రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి, ఒకసారి లోపలికి వెళ్ళి మనం రేట్లు ఎలా చెప్తున్నారనేది చూద్దాం బ్రదర్. ఇది అడ్రస్ వచ్చేసి ఇంకోసారి చెప్తున్నా, తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం ఉదయం మూడు నాలుగు గంటల స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు ఒంటి గంటల దాకా జరుగుతుంది. ఇది నెల్లూరు నుంచి మనకి ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది. తిరుపతి నుంచి వచ్చేసి మనకి నూట పది కిలోమీటర్లు వస్తుంది బ్రదర్. ఓకే, ఈ అడ్రస్ వచ్చేసి చెప్పాను కదా, మనకి గూడూరు టౌన్ నుంచి ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుంది బ్రదర్. ఈ వారం మన గూడూరు మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి లోపలికి వెళ్ళి ఎలా కొనుగోలు జరుగుతున్నాయి, రేట్లు ఎలా చెప్తున్నారు అనేది చూద్దాం బ్రదర్. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తారంటే మీకు అర్థమవుతుంది బ్రదర్. ఈ వారం మనకి పిల్లలు అయితే ఎలా అంటే ఎక్కువ వచ్చున్నాయి, రేట్లు ఎలా చెప్తున్నారు ఏంటనేది చూద్దాం.
కొనుగోలు ఎలా జరుగుతుందో చూద్దాం. ఇక్కడ వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఎన్ని ఉన్నాయి ఏంటో అతనితో మాట్లాడదాం, రేట్ ఎలా చెప్తున్నారు. అక్కడ వచ్చేసి మనకి ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ ఉన్నాయి బ్రదర్. అక్కడ మనకి పెద్ద సైజు పొట్టేళ్ళు ఉన్నాయి, మనకి ఎయిట్ మంత్స్ అలా ఉంటాయి. ఆ అవతల సైడ్ మనకి సిక్స్ మంత్స్ ఉన్నాయి, ఎయిట్ మంత్స్ ఉన్నాయి. అవి ఇవి రేట్లు కనుక్కొని చెప్తాను.
ఏం చెప్పారు నా జత?
ఇవి వచ్చేసి మనకి ఏడు పిల్లలు ఉన్నాయి. ఏడు పిల్లలు మనకి ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మీకు లైవ్ వెయిట్ ఎంత వస్తుందో చూసి తర్వాత అన్నా వస్తాడన్నా, వస్తాడు ఆయన, ఇంకా రాలా.
మీరా?
మన వేరే ఛానల్ Venky Manuboti అని, Venky Manuboti అని కొత్త ఛానల్ మన ఆంధ్ర.
ఏ ఛానల్ ఇదే? మనకి ఆంధ్రాకి వస్తుందా? బాలాజీలో వస్తుందా?
ఎన్ని పిల్లలు ఉన్నాయి? ఏడు పిల్లలా? ఏం చెప్తున్నాను జత? ఇరవై ఇరవై రెండు వేలా? ఏడు పిల్లలా? హాయ్ హాయ్ బ్రదర్, ఇవి వచ్చేసి మనకి మొత్తం ఏడు పిల్లలు ఉన్నాయి. ఆ జత వచ్చేసి ఇరవై రెండు వేల రూపాయలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కాదు, మనకి ఆరు నెలల పిల్లలు బ్రదర్. ఈ లైవ్ వెయిట్ ప్రకారం ఎంత అనేది మాట్లాడుకుందాం, తర్వాత మీకు రేట్ అంతా చెప్తాం బ్రదర్. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇరవై నాలుగు కిలోలు ఇరవై ఐదు కిలోలు, నాకు తెలిసి ఇరవై ఐదు ఇరవై నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మనకి ఆరు నెలల నుంచి ఏడు నెలల దాకా వయసు ఉంటుంది, ఆరున్నర నెలలు అలా ఉంటుంది బ్రదర్. ఇవి మనకి వచ్చేసి సిక్స్ మంత్స్ పైన ఉన్నాయి. ఇటు సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ ఉంటాయి ఇటు వయసు వచ్చేసి. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇరవై నాలుగు కిలోలు వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఇరవై నాలుగు కిలోలు వస్తాయి. జత వచ్చేసి ఇరవై రెండు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. పిల్లలైతే సైజులు ఉన్నాయి, లైవ్ వెయిట్ కూడా బాగా వస్తాయి బ్రదర్. రేటు కూడా రీజనబుల్ రేటే చెప్పాడు. అతను చెప్పిన రేటు ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది.
ఇక్కడ వచ్చి కొన్ని పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఆరు నెలలు ఏడు నెలలు రెండు పిల్లలు కలిపి ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి. ఫైవ్ మంత్స్ పిల్లలు ఒక రెండు వస్తాయి, మిగతావి వచ్చి ఐదు నెలలు సారీ ఆరు ఆరు ఏడు నెలల పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఆరు ఏడు నెలల పిల్లలు ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ ప్రకారం అయితే మీకు లైవ్ వెయిట్ చెప్పిన తర్వాత బ్రదర్ వాళ్ళతో మాట్లాడతాను. ఏమో మళ్ళీ మేకలు వదిలి పొట్టేల మీదకి వచ్చావా? ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ప్రకారం మాట్లాడదాం, తర్వాత వాటి గురించి మాట్లాడదాం. మరి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పెద్ద సైజు పిల్లలు ఇక్కడ వచ్చేసి పెద్ద సైజు పిల్లలు వస్తాయి. ఇక్కడ వచ్చి కొంచెం మనకి చిన్న సైజు పిల్లలు వస్తాయి అన్న. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే మనకి ఇరవై నాలుగు కిలోలు ఇరవై ఐదు కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇక్కడ ఎందుకంటే పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి, ఇక్కడ వచ్చేసి మనకి చిన్న సైజు పిల్లలు ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ వేసుకుంటే ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి జత ఎలా చెప్తున్నారు ఏంటనేది మాట్లాడతాను. ఇటు వయసు వచ్చేసి మనకి ఐదు నెలల నుంచి ఏడు నెలలు దాకా ఉన్నాయి బ్రదర్. ఆ లాస్ట్లో కనిపించే పిల్లలు వచ్చేసి మనకి ఐదు నెలల పిల్లలు, మధ్యలో వచ్చేసి ఆరు నెలల పిల్లలు, ఇక్కడ వచ్చేసి మనకి ఏడు నెలలు ఎనిమిది నెలలు ఉంటాయి బ్రదర్ ఈ పిల్లలు వచ్చేసి. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి యావరేజ్ లైవ్ వెయిట్ ఇరవై ఐదు కిలోలు తగ్గవు. ఇవి జత రేట్ ఎలా చెప్తున్నారు ఏంటో చెప్తాం. ఏ మూడు రకాలు వేసావే
మూడు రకాలే కదా అన్నీ ఒకే.
లాస్ట్లో పిల్లలు కానీ?
లాస్ట్ పిల్ల అంటే ఒక్క దొడ్లో అన్నీ ఒక కాడికి రావు కదా.
అవును అవునులే, ఒకే దొడ్లో. ఎన్ని పిల్లలు మొత్తం ఇయ్యా?
ఆ. ఆ?
ఎన్ని పిల్లల ఏం చెప్తున్నావు కట్ట మీద?
మొత్తం పదమూడు వేలు కట్టమన్నా ఇరవై ఐదు వేలు చెప్తున్నా.
ఏ ఇరవై ఐదు వేలు రేటు పర్లే, రేటు పర్లే.
ఇరవై ఐదు వేలు.
మనకి లైవ్ వెయిట్ కూడా ఇరవై ఐదు కిలోలు వస్తుందా?
ఆ.
ఇరవై ఐదు కిలోలు వస్తాయి అన్న. ఇవి వచ్చేసి మనకి మొత్తం ఇరవై ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ వచ్చేసి ఇరవై ఐదు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఆయన చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కాదు, బేరం అయితే ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. రేట్ అయితే ఈరోజు రీజనబుల్గానే చెప్తున్నారు, కానీ బేరం అయితే ఈ వారం చెప్పాలంటే కొద్దిగా మార్కెట్ అయితే లేదనే చెప్పాలి. పిల్లలైతే చాలా వరకు ఆగున్నాయి బ్రదర్. ఇవి ఆల్రెడీ చూపించున్నాను. ఇవి వచ్చి మనకి ఇరవై రెండు వేలు చెప్పానని చెప్పాను ఫస్ట్ వీడియోలో. ఓకే బ్రదర్, మిగతాయి కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చి ఒక బ్యాచ్ ఉన్నది బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ రెండు కలిపి ఉన్నాయి. అక్కడ లాస్ట్లో వచ్చేసి ఫైవ్ మంత్స్ వస్తాయి, ఈ లాస్ట్లో వచ్చి ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి. మధ్యలో వచ్చి మాత్రం మనకి సిక్స్ మంత్స్ పిల్లలు వస్తాయి బ్రదర్. ఈ మధ్యలో వచ్చి మనకి సిక్స్ మంత్స్ పిల్లలు వస్తాయి, లాస్ట్లో వచ్చేసి ఫైవ్ మంత్స్ రెండు కలిపి ఉన్నాయి. ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ రెండు కలిపి ఉన్నాయి. ఇవి మొత్తం ఎన్ని పిల్లలు లైవ్ వెయిట్ ఎంత వస్తాయి మాట్లాడుకున్న తర్వాత మనం అన్ననే రేట్ అడగదాం. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ రెండు కలిపి తీస్తా.
ఇంకే ఏమే నాన్న
ఏలే రాలే ఇంకా వాళ్ళు వస్తారు, what a వచ్చిర్రు ఫోన్ లేదబ్బా భలేవాడివే, ఏపిస్తా వస్తున్నారు మనకి.
ఇచ్చిన తర్వాత ఒక సూర్యు కూడా అట్లే చెప్పి మాట్లాడుకుంటున్నాను. ఏ గాడికి వేసి నాయన నా మాట పెట్టుకుని గ్యారంటీ పడిపో నీ ఇష్టం అన్నమాట.
అట్టే అట్టే అట్టే. ఇవి వచ్చేసి మనకి వచ్చేసి ఎన్ని పిల్లలు ఉన్నాయి మాట్లాడదాం. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. మధ్యలో వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఈ మొత్తం ఎన్ని పిల్లలు లైవ్ వెయిట్ ఎంత వస్తాయి మాట్లాడుకుందాం. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇరవై రెండు ఇరవై మూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. నాకు తెలిసి ఇరవై రెండు కిలోలు live weight average live weight, ఎందుకంటే చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి కాబట్టి యావరేజ్ లైవ్ వెయిట్ వచ్చేసి మనకి ఇరవై రెండు కిలోలు తగ్గవు బ్రదర్. మనకి ఇవి కనిపిస్తున్నాయి కదా, మనకు వచ్చేసి ఇరవై రెండు కిలోలు లైవ్ వెయిట్ తగ్గవు.
ఇవి వచ్చేసి ఈ కట్ట జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి అడగదాం బ్రదర్. మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ రెండు కలిపి ఉన్నాయి. ఎన్ని పిల్లలు జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి యావరేజ్ లైవ్ వెయిట్ ఇరవై రెండు కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఎన్ని పిల్లలు ఉన్నాయా?
ఇరవై ఆరు పిల్లలు.
ఇరవై ఇరవై ఆరు.
ఆరు.
ఏం చెప్తున్నా కట్ట మీద?
ఇరవై ఒక్క వెయ్యి చెప్పాడు.
ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నా. మొత్తం వచ్చేసి మనకి ఇరవై ఆరు పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి కట్ట వచ్చేసి మనకి జత ప్రైజ్ వచ్చి ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఇరవై వేలు లోపలే వస్తాయని నేను అనుకుంటున్నాను. ఇవి మనకి మార్కెట్లో అయితే చాలా వరకు పిల్లలు వచ్చున్నాయి, కానీ ఈరోజు టైం ఎనిమిది గంటలే అవుతుంది. అయినా చాలా పిల్లలు ఆగున్నాయి బ్రదర్. ఇంకా టైం ఉంది కాబట్టి అమ్మొచ్చు. ఏమన్నా టైం ఉంది కాబట్టి మనకి ఇంకా ఉంది కాబట్టి ఎనిమిది గంటలే కాబట్టి ఇంకా టైం ఉంది మనకి. పదకొండు పన్నెండు దాకా ఉంటుంది కాబట్టి మార్కెట్. చూపిస్తాను బ్రదర్. నెక్స్ట్ ఇంకొక బ్యాచ్ చూపిస్తాను. ఇవి మనకి ఆరు నెలలు ఏడు నెలలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి నాకు తెలిసి ఏడు నెలలు పిల్లలు ఉంటాయి. ఏడు నెలలు అలా ఉంటుంది. వైట్ వయసు వచ్చేసి ఏడు నెలలు ఉంటుంది. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇరవై నాలుగు కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. నాకు తెలిసి ఇరవై నాలుగు అలా లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి మొత్తం ఎన్ని పిల్లలు జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో అన్నతో మాట్లాడుతాను ఒకసారి.
రేట్లు నీకు ఇష్టం వచ్చిన ఉప్పుకో రేట్లు.
ఎన్ని కావాలన్నా ఇస్తాడులే చూడు. ఎన్ని పిల్లలు ఉన్నాయా?
పది పిల్లలు.
పది పిల్లలు. ఏం చెప్తున్నావు జత?
ఇరవై ఐదు వేలు చెప్పాను.
ఇరవై ఐదు వేలు చెప్తున్నావు. ఇవి మొత్తం వచ్చేసి పది పిల్లలు ఉన్నాయి బ్రదర్. జత వచ్చేసి ఇరవై ఐదు వేల రూపాయలుగా చెప్తున్నాడు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇరవై నాలుగు కిలోల లైవ్ వెయిట్ వస్తాయి అన్న. మనకి ఒక్కొక్క లైవ్ వెయిట్ వస్తుంది, ఒక్కొక్కరు ఒక్కొక్క బేరం చెప్తారు. అదే సేమ్ లైవ్ వెయిట్ వచ్చినా కూడా ఒక్కొక్కరు ఒక రేట్ చెప్తుంటారు. రేట్లు అయితే తేడా ఉంటుంది. వాళ్ళు చెప్పే రేట్లు ఫైనల్ రేట్ కాదు, ఖచ్చితంగా బేరాలు చేసుకునే అవకాశం ఉంది. ఇదే లైవ్ వెయిట్ ప్రకారం ఉండేటివి కూడా మనకి ఇరవై రెండు వేలు చెప్పారు. ఒక్కొక్కరు ఒక్కొక్క బేరం ఉంటుంది బ్రదర్. వాళ్ళు చెప్పే బేరం అయితే ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే బ్రదర్, ఇంకా ఒక రెండు బ్యాచ్లు చూపిస్తాను. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నది బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు మాట్లాడిస్తాను. ఈ లైవ్ వెయిట్ ప్రకారం మాట్లాడుకుందాం ఒకసారి. ఇటు వయసు వచ్చేసి మనకి ఆరు నెలలు పైన ఉంటుంది బ్రదర్. మనకి ఆరు నెలలు పైన ఉంటాయి. ఈ మొత్తం ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత అనేది మాట్లాడదాం. ముందు లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం బ్రదర్. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇక్కడ కొంచెం చిన్న పిల్లలు ఉన్నాయి, మధ్యలో వచ్చి పెద్ద పిల్లలు ఉన్నాయి. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇరవై మూడు ఇరవై రెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నాయి, పెద్ద పిల్లలు ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే మనకి ఇరవై రెండు ఇరవై మూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో బ్రదర్తో ఒకసారి మాట్లాడదాం.
ఎన్ని పిల్లలు ఉన్నాయా? ఎన్ని పిల్లలు?
పన్నెండు మామ.
పన్నెండా? ఏం చెప్తున్నావా?
ఇరవై ఒకటి చెప్పినాము.
ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నావు. సో మొత్తం వచ్చేసి మనకి పన్నెండు పిల్లలు ఉన్నాయి బ్రదర్. జత ప్రైజు ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నారు. ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకున్నాక ఖచ్చితంగా మనకి ఇరవై వేలు లోపలే వస్తుంది. వాళ్ళు చెప్పిన రేటు ఫైనల్ రేట్ కదన్నా. రేట్ అయితే రీజనబుల్గానే చెప్పారు. మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఇరవై రెండు ఇరవై మూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ లైవ్ వెయిట్ మనకి ఆరు నెలలు పైన ఉంటాయి బ్రదర్. ఇటు వయసు వచ్చేసి ఆరు నెలలు పైన ఉంటాయి. ఆ లైవ్ రేటు కూడా రీజనబుల్గానే చెప్పారు. ఓకే బ్రదర్, మిగతాయి కూడా ఇక్కడ వచ్చేసి మనకి ఒక ఈ చెప్పు ఈ రేటు ఫస్ట్లో చూపించున్నాను బ్రదర్. ఈ పిల్లలు వచ్చేసి మనకి ఫస్ట్లో చూపించున్నాను. ఓకే, ఏ రే ఇక మనకి ఇవి ఈ కొను ఈ అమ్మే పిల్లలు చూపించాను. మీకు కొనుగోలు జరిగిన పిల్లలు కూడా చూపిస్తాను బ్రదర్. మనకి ఇప్పుడు వరకు చూపించిన పిల్లలు మనకి అమ్మకానికి ఉండే పిల్లలు చూపించాను. కొనుగోలు జరిగిన పిల్లలు కూడా చూపిస్తాం బ్రదర్. అన్న ఈ మార్కెట్లో అయితే మనకి కొనుగోలు జరిగిన పిల్లలు చూపిద్దామంటే చాలా వరకు అయితే కనిపించలేదు. అంటే కొనుగోలు ఇంకా జరగలేదు, ఎనిమిదే అవుతుంది కాబట్టి టైము. కొనుగోలు అయితే ఇంకా జరగలేదు. చూపిద్దామని చూశాను, సంత మొత్తం తిరిగాను, కానీ కొనుగోలు జరిగిన పిల్లలు అయితే మనకు కనిపించలేదు. చాలా వరకు అమ్మే పిల్లలే ఆగున్నాయి. ఇంకా టైం ఉంది కాబట్టి కొనుగోలు జరగవచ్చు. చాలా వరకు అయితే పిల్లలు ఆగున్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చి ఒక బ్యాచ్ ఉన్నాయి. ఈ బ్యాచ్ చూపించిన తర్వాత మనకు త్రీ మంత్స్ నుంచి ఫైవ్ మంత్స్ పిల్లలు వీడియో తీయాలి. ఈ మొత్తం వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఇవి వచ్చేసి మనకి పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఈ మొత్తం ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి మాట్లాడదాం. ఈ ఫైవ్ మంత్స్ పిల్లలు మొత్తం ఎన్ని పిల్లలు, ఎంత ఎన్ని మాట్లాడదాం. ఎన్ని పిల్లలు మావయ్య?
ఇరవై మూడు మూడు
ఇరవై ఇరవై మూడా? ఏం చెప్తున్నా కట్ట మీద?
పద్దెనిమిదిన్నర
అబ్బా చంపుతున్నవే. అంత లైవ్ వెయిట్ ఎంత వస్తుందా?
లైవ్ పెట్టేది కూర పది కేజీ పది పన్నెండు కేజీ పన్నెండు కేజీ వచ్చి పిల్లలు పేట ఒకటి ఈ రెండే
అంత అయ్యుంటే ఇయ్యే పదిహేను పదహారు కిలోలు వస్తాయి లైవ్ వెయిట్, అన్నీ యావరేజ్ మీద.
యా
ఇంకా
పదహారు పదిహేడు కిలోలు లైవ్ వెయిట్ అంట.
లైవ్ వెయిట్లే మామా.
నువ్వు లైవ్ వెయిట్ దింగి మమ్మల్ని
ఇరవై ఇరవై ఐదు కిలోలు తగ్గితే లేకపోతే
ఏ అది కాదులేబ్బా, కొనిచ్చేదంటే ఎవరు రాకపోయా.
అమ్మేది లే, మేము మళ్ళీ కొనిచ్చేది లే. ఎవరికైనా అమ్మిద్దామే, ఎవరికైనా అమ్మిద్దామే.
ఏం చెప్తున్నారు రేటా?
రేటా పదిహేడున్నర,
అది మీరు మనిషికి ఒక రేటు చెప్తారా? ఆయన పద్దెనిమిదిన్నర అని, నువ్వు పదిహేడున్నర అంటే ఏ రేటు చెప్పాను నేనా?
పదిహేడున్నర దింగరా, పదిహేడున్నర చెప్పు.
పదిహేను వేలకి ఇస్తా? పదిహేను వేలకే
పదిహేను వేలకు వస్తాయి. న్యాయం ఇచ్చి దింకు పట్టి నీకు న్యాయం అనిపిస్తే బంగారం ఇచ్చా.
న్యాయం ఏమి న్యాయం కానీ అబ్బా.
నాకు ఒకటి మంది ఇంకా కొన్న రేట్ ఎంత అనుకోవడమా?
సరే సరే అబ్బా, నేను ఊరికి నేను ఊరికి అడిగాను అబ్బా.
అందుబాటులో చెప్పి నేను నేను అందుబాటులో చెప్తాను.
పదిహేడున్నర. అవునులే అవునులే. నా మొత్తం వచ్చేసి ఎన్ని పిల్లలు మావా?
ఇరవై మూడు
ఇరవై మూడు పిల్లలు. ఇరవై మూడు పిల్లలు ఉన్నాయి.
చెప్పు ఎట్లా సరితే.
ఫైవ్ మంత్స్ పిల్లలు నాకు తెలిసి పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ పదిహేడు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. నేనైతే ఒక రేట్ అడిగాను, ఆ రేటుకి అయితే తీసుకోవచ్చు. నేనైతే అడిగాను, ఆ వస్తాయా అన్నాడు. సరే వాళ్ళు అడిగారు కాబట్టి ఓకే బ్రదర్. మొత్తం వచ్చేసి ఇరవై మూడు పిల్లల జత ప్రైజు పదిహేడు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఓకే బ్రదర్, నేను ఇంకా మేకలు గొర్రెలు వీడియో తీయాలి కాబట్టి వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. ఈ వారం మార్కెట్లో అయితే కొనుగోలు పెద్దగా ఇంకా జరగలేదు. టైం ఎనిమిదే అవుతుంది కాబట్టి కొనుగోలు పిల్లలు అయితే పెద్దగా ఇంకా జరగలేదు మార్కెట్లో. ఓకే బ్రదర్, మనకి ఇంకా త్రీ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు వీడియో తీయాలి, మేకలు గొర్రెలు వీడియో తీయాలి, టైం లేదు కాబట్టి నెక్స్ట్ వారం చూపిస్తాను బ్రదర్. ఓకే, వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.